Hi guys, welcome to Uday channel. చూడండి, ఈ కస్టమర్లు మన వీడియోస్ కట్ట చూసి విజయవాడ నుంచి వచ్చారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే మన మార్కాపురానికి. చూడండి, వాళ్ళు కొన్ని రేర్ ప్లాంట్స్ తీసుకున్నారు, అవి మీకు చూపిస్తాను. ఇందులో మీకు ఏది నచ్చిందో బాగా చూడండి. వీటిని ఎలా నాటాలి, ఎలా పెంచుకోవాలి అనేది చెప్తూ ఉంటాను. కడదాకా చూడండి ఈ వీడియోని. చూసారా, హ్యాంగింగ్ పాట్లో సింపుల్గా ఎలా మొక్కలు నాటాలి అనేది ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపిస్తాను. అవి ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వాటికి ఏమేమి మందులు వేస్తే బాగుంటుంది అన్నీ చూస్తూ ఉండండి.
పెట్టుకున్నాం.
చూడండి, విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు స్ట్రాబెర్రీ బటర్ఫ్లై కొన్నారు.
ఏ ప్లాంట్ అడిగింది? లెమన్ గ్రాస్ ఉందా? లెమన్ గ్రాస్ ఉందా?
లెమన్ గ్రాస్ ఉంది,
ఎంత అది?
ఫిఫ్టీ రూపీస్, ఫార్టీకి వస్తుంది మీకు.
ఒక లెమన్ గ్రాస్ ఒకటి అందుకు.
లెమన్ గ్రాస్ తెలుసారా?
లెమన్ గ్రాస్ తీసుకున్నావా?
అక్కడ ఉంటుంది.
ఇరవై తారీఖు మనకు మనకు చెప్పాం కదా. ఓకే, బాయ్.
ఓకే, చూసారు కదా, వాళ్ళు ఇగో ఈ బటర్ఫ్లై ప్లాంట్ కొన్నారు. వాళ్ళకి చెప్పాను కొన్ని జాగ్రత్తలు. ఇవి చనిపోయే మొత్తం ఒక ఆకు లేకపోయినా చచ్చిపోయినా సరే మీరు పీకేయకండి, అవి మళ్ళీ మొక్కలు వస్తాయని అర్థమయ్యేలా చెప్పాను. ఇదిగో మనీ ప్లాంట్ కూడా మన హ్యాంగింగ్ పాట్లో మీకు ఎలా నాటుకోవాలి, ఇది బాగా పెరగాలంటే ఏం చేయాలో అన్నీ మీకు చెప్తాను. మనం మొక్క కొనేటప్పుడు ఇలా బుషిగా ఉండేటి అయితే హ్యాంగింగ్ పాట్లకు మంచి లుక్ వస్తుంటాయి. ఇదిగోండి, ఇవి నేను విత్తనాలు మేము అమ్ముతుంటాం, అవి కూడా నాటి ఎలా వచ్చినాయి మీకు నెక్స్ట్ వీడియోలో పెడుతుంటాను. ఇది చూడండి, మంచి హ్యాంగింగ్ పాట్స్ రెండు తీసుకున్నాను. ఈ రెండిట్లో నాటుదాం. ఆరెంజ్ కలర్లో ఏం నాటుదాం మీరు చెప్పండి. ఆరెంజ్ కలర్లో బటర్ఫ్లై నాటుదాం.
మనీ ప్లాంట్ ఎలా తీయాలో చూపించు.
వైలెట్ కలర్ కుండీలో మనీ ప్లాంట్ నాటుదాం, ఎందుకంటే బటర్ఫ్లై అది ఒకలా ఉంటుంది కాబట్టి. పాట్ కూడా చూపించు, బొక్కలు. ఓకే, చూసారా, కుండీకి ఖచ్చితంగా హోల్స్ ఉండాలండి. మన ఎంత చిన్న కుండీ పెద్ద కుండీ అని కాదు, ఖచ్చితంగా హోల్స్ ఉండే వాటిలోనే నాటుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదిగో అది చిన్న కుండీ కదా, ఆల్రెడీ మనీ ప్లాంట్ మొక్కకు కొంచెం మట్టి ఉంది, దాని వలన ఎక్కువ ప్లేస్ లేదు చుట్టూరు, అందువల్ల ఉత్తి కోకోపీట్ వేసేయండి సరిపోద్ది. చూడండి, దానికి కుండీ చుట్టూరు సింపుల్గా కోకోపీట్ వేసి సింపుల్గా నాటేసాడు మా కుర్ర. చూసారా, రెండు నిమిషాల పని. ఈ ఇలా తెలియని వాళ్ళు దాన్ని పీకి లాగి ఎలా పడితే అలా నాటి పాడు చేస్తుంటారు. మన మొక్కని నర్సరీ కాడ నుంచి తీసుకొచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా మనం రీప్లాంటేషన్ చేసుకుంటామో అంత హెల్తీగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు కూడా. చూడండి, మనీ ప్లాంట్ పక్కన పెట్టేసి నాటేసి ఇప్పుడు మీకు బటర్ఫ్లై ప్లాంట్స్ గురించి చెప్తాను అర్థమయ్యేలాగా. ఇది ఒక్కొక్క కాలంలో మొత్తం చెట్టుకు ఒక ఆకు కూడా లేకుండా పాడైపోతాయి. అలాంటి టైంలో చాలామంది చచ్చిపోయింది అనుకుని అది పీకేసి పక్కన ఆడేసి వేరే మొక్క నాటుకుంటారు. అలా ఎప్పుడు చేయకండి. బటర్ఫ్లై ప్లాంట్ అనేది చాలా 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 మొండి మొక్క అనమాట. చూడండి, మీకు అంత ఒలిచి దాని లోపల ఎలా ఉందో మీకు చూపిస్తాను, క్లారిటీగా చూస్తుండండి, ఎక్కడ మిస్ అవ్వకండి. చూడండి, శుభ్రంగా మీకు ఆ కడిగి లోపల ఎలా ఉంటుంది, బటర్ఫ్లై ప్లాంట్ ఏర్లు ఎలా ఉంటాయి మీకు అన్నీ చూపిస్తాను, చూస్తుండండి. ఇలాంటి చిన్న చిన్న డీటెయిల్స్ తెలుసుకున్నారనుకో మనకు చాలా బాగా ఉపయోగపడతాయి.
మొక్కలు నాటేటప్పుడు నీట్గా కడు, మళ్ళీ ముంచు చాయగా చేత్తో రాయిగా శుభ్రుద్దినట్టు రుద్దు. ఇరిగిపోతాయి కొమ్మలు ఇరిగిపోతాయి. తీ జాయి బయటకు చూపించు, పట్టుకో సార్. అలా ఉండు, దాని కింద చేయి పెట్టు, ఏర్లు కింద.
చూసారు కదా ఆ దుంపలు కట్ట ఎలా ఉన్నాయో. లోపల ఒక దుంప వల్ల అలా స్ప్రెడ్ అవుతుంటాయి అనమాట. ఒక్కొక్క దుంపలా మారి మనకి అలా దుంప ఎక్కువగా తయారవుతాయి అనమాట. ఒక మొక్క నుంచి అలా భూమిలోంచి పిలకలు మొలుచుకుంటూనే వస్తూనే ఉంటాయి. అలా రావడానికి మట్టి గుల్లగుల్లగా ఉందనుకో దాని స్కోప్ ఎక్కువ ఉంటుంది అనమాట, ఈజీగా వస్తుంటాయి. అందువలన సగం మట్టి చూడండి, దాని నుంచి తీసిన మట్టిలో సగం కోకోపీట్, ఇంకేం వేయ అవసరం లేదు, ఎరువులు ఏం వేయలేదు నేను. సగం మట్టి సగం కోకోపీట్. చూసారు కదా, దాన్ని సింపుల్గా సెంటర్లో పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా మొక్క అందంగా కనపడాలి కుండీలో అంటే మొక్క ఎప్పుడు మధ్యలో ఉండాలి. ఒక సైడ్కి నాటుకుంటే అందంగా కనపడదండి. దాన్ని ఏ లెవెల్లో నాటుకోవాలి అన్నీ మనం బాగా తెలుసుకోవాలి. చూసారు, దుంపలన్నీ కింద పెట్టుకోవాలి. కింద ఎప్పుడైనా పాట్లు కొంచెం మట్టి వేసుకుని దాని మీద పెట్టుకుని అప్పుడు నీట్గా నాటుకోవాలన్నమాట. చూడండి, మేము మొక్క నాటుతుంటే కస్టమర్ వచ్చారు, రెండు నిమిషాలు మేడం మొక్క నాటేసి వచ్చేస్తామని చెప్తే ఆ పర్లేదమ్మా నాటుకోమన్నారు. చూడండి, సింపుల్గా రెండు మొక్కలు నాటేసాం. చూసారు కదా, వాటికి ఫుల్గా వాటర్ ఎలా వేయాలి అన్నీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి వాటర్ వేసి మంచి నీడున్న ప్లేస్లో పెట్టుకుందాం.
ఫుల్గా వేసి రౌండ్గా దీంట్లో దానికి వేసి ఫుల్గా జాయి మధ్యలో వద్దు, ఫుల్గా వేసి వేసి మొత్తం వేసి.
ఇప్పుడు పట్టు వచ్చే అలా పెట్టు కింద దగ్గర. మనం మొక్క నాటినప్పుడు ఏ మొక్కకైనా ఫుల్గా నీరు వేయాలండి. అప్పుడు అన్నీ ఏర్లు గట్ట బాగా సదురుకుంటాయి అనమాట. ఇది ఈ రెండు మొక్కలు ఎక్కడ పెట్టుకోవాలో తెలుసు కదా. ఇగో చూడండి, ఇక్కడ ఎండ ఎక్కువ రాదు, అలాగని ఫుల్గా నీడ కూడా ఉండదు. ఎండ తగిలి తగలనట్టు ఉంటుంది ఈ ప్లేస్. వీటికి పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట వీటికి.
వదిలే.
చూసారా, మరుసటి రోజు చూడండి. వీడియో నచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కన గంట బెల్ ఉంటుంది కొట్టండి. చూడండి, చూసారా ఎంత ఫ్రెష్గా తయారైనాయో. బటర్ఫ్లై ప్లాంట్ నైట్ టైం ముడుచుకుపోతాయి, పొద్దున మాటలు చూడండి ఎంత అందంగా విచ్చుకుంటాయో. ఇవే ఇంకొక నెల రోజుల్లో భలే అందంగా తయారవుతాయి. మీకు అప్పుడు కూడా ఒక వీడియో తీసి పెడతాను. మొక్కలు ఇలా సింపుల్గా నాటుకొచ్చండి. ఇలా జాగ్రత్త, దాని సూటబుల్ అయిన ప్లేస్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. అది ఒక్కటే మెయిన్ పాయింట్. టయానికి నీరు వేసామా, నీరు ఎక్కువ వేసినా పాడైపోతాయి. మట్టి బాగా డ్రై అయినప్పుడు వేస్తుంటే మొక్కలు బాగా పెరిగి బాగుంటాయి అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది చూసారు కదా, ఇది స్వీట్ లెమన్. ఎవరైనా కుండీల్లో ఒక ఫ్రూట్ వెరైటీని పెంచుకోవాలి, ఫస్ట్ మాకు ఏం తెలియదండి స్టార్టింగ్ అండి అంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి సొల్యూషన్ అనమాట ఇది స్వీట్ లెమన్. ఈ మొక్కని పెంచుకోండి. కుండీల్లో మీరు వద్దు వద్దు అన్నా సరే బాగా బ్రతుకుతుంది. కాయలు కూడా చూసారు ఎంత చిన్న చెట్టు కాయలు వచ్చినాయో. స్వీట్ లెమన్ గురించి చాలా మంది తెలుసు. మా దగ్గర వంద మంది పట్టుకెళ్తే వంద మంది సాటిస్ఫై. మేము ఒకసారి సరదాగా స్వీట్ లెమన్ ఇక్కడ నేలలో నాటామన్నమాట మా నర్సరీలో. చూడండి ఎంత పెద్ద అయిందో, ఒక మనిషి అంత ఎత్తు పెరిగింది చూసారా. వాటికి కాయలు కూడా చాలా కాయలు వచ్చినాయి.
ఏ కాయలు కోసి చూపించలాగా
మీకు ఆ కాయలు కూడా చూపిస్తాను చూడండి. ఇవి ఇవన్నీ ఏంటంటే అసలు ఎలా ఉంటాయో కాయలు కోసి పచ్చి కోసేస్తున్నారు.
చేతిలో చూపించు మొత్తం.
సేవలు అంటే ఇటు రావాల్సిందే.
ఇవే మనకి ఆరెంజ్ కలర్లో మారితే మంచి రుచిగా ఉంటాయి అనమాట.
ఇదిగో
ఇప్పుడు ఇంకా పచ్చి అనమాట.
యూట్యూబ్లో పెడతా ఏంది?
ఈ పచ్చి ఎలా పుల్ల పుల్లగా ఉంటాయి, ఆరెంజ్ కలర్ అయితే మంచి రుచి వస్తాయి అనమాట.
యూట్యూబ్లో నన్ను పెట్టకాకు.
ఇవి చూడండి, మా నర్సరీలో మేము కూరగాయ విత్తనాలు కూడా అమ్ముదామని తీసుకొచ్చాం. ప్యాకెట్ వచ్చి పదిహేను రూపాయలు అలా అమ్ముతున్నాం. ఇవి చూడండి అన్ని రకాలు పచ్చిమిరకాయలని, తోటకూర అని, బెండకాయ, బీరకాయ, మునక్కాయ ఇలాంటి విత్తనాలన్నీ అమ్ముతున్నాం. చూసారు కదా, మా దగ్గరికి వచ్చి కస్టమర్లు ఒకటి రెండు ప్యాకెట్లు పట్టుకెళ్తుంటారు. ఇవి చూడండి, అందులో మేము ఒక రెండు నాటి పెట్టామన్నమాట. వీటి దీని ఫుల్ వీడియో మీకు రేపు అవన్నీ మొక్కలు వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తానని ఇలా పెడుతున్నాను అనమాట. చూడండి, మా దగ్గరికి వచ్చే కస్టమర్లు చూస్తూ ఉండండి. ఇస్తానమ్మా.